వారంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాలకు ఈరోజు ఏమి చేయాలో, రాజమహేంద్రవరంలో ఎలా బతకాలో వారి పార్టీలు అర్థం కానిటువంటి అయోమయమైన స్థితిలో ఈరోజు అవి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక్కసారి మనం చూస్తే, ఈరోజు నిన్ననే మనకి మోరంపూడి జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్కి ఆ యొక్క పెద్ద పెద్ద గడ్డల్లో నిన్నే వర్క్ స్టార్ట్ చేశారు. నిన్న అంటే ఇంచుమించుగా ఫ్లైఓవర్ బ్రిడ్జి దాదాపు 95% పూర్తయిపోయి మరొక నెల రోజుల్లోనే దాని మీదుగా రవాణా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. దాంతోపాటు రాజమహేంద్రవరంలో సిటీని చేర్చుకుని 100 అడుగుల రోడ్డు ఏ విధంగా అభివృద్ధి జరిగిందనేది సాక్షాత్తు ఎవరు వెళ్ళినా మనకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరొక 2-3 నెలల్లోనే దాదాపుగా 100 కోట్ల రూపాయలతోటి నిర్మించినటువంటి మరి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా పూర్తి కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజమహేంద్రవరం సిటీ మధ్యలో డివైడర్స్ కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అదేవిధంగా ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్ వంటి పార్కులతో పాటు ఈరోజు కంబాల చెరువు పార్కు రాష్ట్రంలోనే ఒక మంచి పార్కుగా పేరు పొందినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈ మధ్యనే లాలా చెరువు దగ్గర గ్లో గార్డెన్ అనేటువంటి ఒక కొత్త నిర్మాణం, అంటే ఇంచుమించుగా గుజరాత్ రాష్ట్రం తర్వాత మన రాష్ట్రంలోనే, అందులో మన రాజమండ్రి పట్టణంలోనే మరి గ్లో గార్డెన్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా రాజమహేంద్రవరం సిటీ ప్రజలు అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉందంటే, ఒక పక్క సిటీని అభివృద్ధి చేస్తూనే మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ఈరోజు దాదాపు ఈ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క అకౌంట్లలోకి డీబీటీ అనే స్కీమ్, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి పద్ధతిలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల యొక్క అకౌంట్లోకి దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ దాదాపు 2,50,000 కోట్లు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల అకౌంట్లలోకి వెళ్ళి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మరి ఏ విధంగా మెరుగుపడిందో అది ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మరి ఈ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా విభజించిందో మనందరికీ తెలుసు. విధులు లేకుండా, నిధులు లేకుండా ఈ రాష్ట్రాన్ని అడ్డుగోలుగా బీజేపీ విభజించి అటువంటి రాష్ట్రంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా కష్టపడి నిధులు సేకరించి ఈరోజు దాదాపు పేద ప్రజల అకౌంట్లో 2.5 లక్షల కోట్లు ఈరోజు డీబీటీ ద్వారా మరి వారి అకౌంట్లోకి వెళ్ళి అంటే మరి ముఖ్యమంత్రి రాష్ట్రంలో పేద ప్రజల కోసము ఎంత కష్టపడతా ఉన్నాడో మరి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక పక్క మరి ఇలా సంక్షేమాన్ని ఇస్తూనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో బీసీలను అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మనకి ప్రకటించారు పార్లమెంట్ సీట్లు, దాదాపు 24 సీట్లు ప్రకటిస్తే అందులో 11 పార్లమెంట్ సీట్లను మరి ఈరోజు బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా 175 అసెంబ్లీ స్థానాలు ప్రకటిస్తే అందులో 41 అసెంబ్లీ స్థానాలను మరి బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. మరి బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఎన్ని ప్రకటించిందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో, ఇదే రాజమండ్రి పార్లమెంట్లో 7 అసెంబ్లీ సీట్లుంటే ఇందులో 2 అసెంబ్లీ సీట్లను మరి ఒక పార్లమెంట్ సీట్ను బీసీలకు ఇచ్చి వెనకబడిన వర్గాలను ఏ విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవించిందో మనం అర్థం చేసుకోవాలి. మరి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అనేటువంటి చెప్పుకునేటువంటి ఈ పార్టీకి కనీసం ఆ విధంగా సమానంగా ఇచ్చే దమ్ముందా అని నేను తెలుగుదేశం పార్టీని, దాని మిత్రపక్షాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి జనసేన పార్టీ అది చెప్తా ఉంది, ఈరోజు 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గోదావరి జిల్లాలో మేము కీలకమని జనసేన పార్టీ చెప్తా ఉంది. మరి అటువంటి 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈరోజు జనసేన పార్టీ ఒక్క సీటు కూడా